కేశవ పాల జంగిడి కడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న చంచలమ్మ అయితే మీరు కట్టడం చేత కాదు, మీకు కట్టడం చేత కాదు కదా, ఎవరినైనా పిలుస్తాను ఉండండి అని చెప్పి అంటుంది. దాంతో కేశవ అయితే పర్వాలేదు నాకు కట్టడం వచ్చు, నేను కడతానని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ అయితే మీరు సరిగా నిలబడే నిలబడలేరు, మీరు ఎలా కడతారని చెప్పి అంటుంది. ఆ మాట విని కేశవ అయితే నేను ఎందుకు నిలబడలేను, నేను ఎంతసేపు అయినా ఇలాగే నిలబడతానని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట విని చంచలమ్మ అయితే తన కండువాని తీసి ఇచ్చి ఇదిగోండి తీసుకోండి మీ కండువ మీరే, నాకేం అవసరం లేదు, మీరు నిలబడతానన్నారు కదా నిలబడండి, ఎంతవరకు నిలబడతారో నేను చూస్తాను అని చెప్పి చంచలమ్మ తన చేతిలో తన భుజం మీద ఉన్న కండువాని తీసి కేశవకి ఇస్తుంది. దాంతో కేశవ అయితే ఏంటి చంచలమ్మ నీకు నా మీద అంత నమ్మకం లేదా, నేను ఎలాగైనా సరే నేనే దీన్ని కడతాను, ఇంకెవరూ అవసరం లేదని చెప్పి కేశవ అంటాడు. ఆ మాట విని చంచలమ్మ అయితే మీకు పని చెప్పాను చూడండి, నాకు బుర్ర లేదు, మీలాంటి వారికి పని చెప్పడం నాకు బుద్ధి తక్కువ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఎవరూ లేకపోవడంతో చంచలమ్మ అయితే ఎలాగైనా కేశవాని ఆట పట్టించాలని చెప్పి చంచలమ్మ వెంటనే కేశవ దగ్గరకు వెళ్ళి కేశవ నడుము గిల్లుతుంది. అది చూసి కేశవ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏం చేస్తున్నావు చంచలమ్మ, అసలే నాకు గిలిగింతలున్నాయని నీకు తెలుసు కదా, ఎందుకు ఇలా, అబ్బా వదులు అంటాడు. దాంతో చంచలమ్మ నడుము గిల్లి అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. అది చూసి కేశవ అయితే అమ్మో ఎవరూ చూడలేదు కదా, నాకు అసలే గిలిగింతలు, నేను ఏమైనా పడిపోయి ఉంటే ఈ పాల జంగిడి పడిపోయి ఉండేది, అమ్మో చంచలమ్మ ఏంటి ఇలా చేస్తుంది అని చెప్పి కేశవ అనుకుంటూ ఉంటాడు.